ఆపరేటర్ ఇక్కడికి రావాలండి డయాస్ దగ్గర.
Madam. Sir, go that side.
Asato ma sadgamaya, ma jyotirgamaya.
Bring the head down onto the right side. This is one cycle. Please continue. Witness to the process. We are not breathing. It is happening. On the respective palms. That micro level, we are not performing physical practice. What is the movement of the air inside your nostrils?
Operator ఇక్కడికి రావాలండి డయాస్ దగ్గర.
Madam. Sir, go that side.
Bring the head down onto the right side. This is one cycle. Please continue. On the respective palms. That micro level, we are not performing physical practice.
Up and back. Notice the impact of these practices on the eyes. Exhale, take the abdomen in, feel coming out. Those three parameters which is continuous for preparation for butterfly. Please place your right foot on the left thigh.
The impact on the right hip joint. Something is happening. ఛాతీలు తగలాలండి వీలైనంత వరకు. Keep the back straight, spine, neck and head in the knee. Keep the other leg straight, foot is straight. Down, up, down, up, down, up, down. Instructions follow కావాలి. Up, stay there, stay.
మన ప్రధానమంత్రి గారు ఒక పక్క, మన సీఎం గారు ఒక పక్క, ప్రజలు శ్రేయస్సు కోరుకునే వ్యక్తులు కాబట్టి ఈరోజు భారతదేశం అంతా, ఎందుకంటే భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర నిజంగానే యోగా పుట్టి 5000 సంవత్సరాలు అవుతోంది. మరి ఈ కారణాతీతంగా కాలాతీతంగా మనం యోగా చేయడం మర్చిపోతున్నాం. మళ్ళీ మన ప్రధానమంత్రి గారు, మరి మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరూ యోగా అవసరం. ఎందుకంటే ఈ కలుషితమైపోతున్న వాతావరణంలో నీరు కలుషితం అవుతుంది, గాలి కలుషితం అవుతుంది, తిండి కలుషితం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా చేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న 24 అవర్స్ మనం రన్నింగ్ రన్నింగ్ చేస్తున్నాం. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ ఒక 1 అవర్ యోగా చేయాలి. యోగా చేయడం వల్లనే మన యువకుడు అనాలి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని. 75 సంవత్సరాల యువకుడు యోగా చేయడం వల్లనే ఏదైనా కానీ ఏకాగ్రతతో కావచ్చు, విజనరీ కావచ్చు, ప్రశాంతంగా మనం ఈ రోజు ఆయన ఆరోగ్యంగా ఉన్నారంటే మనందరికీ రోల్ మోడల్ ఎవరంటే మన ముఖ్యమంత్రి గారు అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఆయన ప్రతిరోజు యోగా చేస్తున్నారు. ఎంత ప్రెషర్ వచ్చినా ఆయన తట్టుకోగలరు, ఎంత ఆనందం వచ్చినా ఆయన తట్టుకోగలరు. విజన్, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్ర ప్రజలు ఎలా బాగుపడాలన్నది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా మనం యోగా చేయాలి. చేయడం వల్ల ఏం వారికి ఎవరి కోసమో కాదు, మనం ఎవరెవరి కోసమో పరిగెత్తుతున్నాం. మనం సెల్లు చూసుకుంటూ గంటల కొద్దీ టైం వేస్ట్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక 1 అవర్ మన ఆరోగ్యం కోసం మనం టైం కేటాయించాలి. ప్రతి ఒక్కరు యోగా చేయడం వల్ల వాళ్ళలో ఏకాగ్రత పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, మనం తీసుకునే నిర్ణయం సరైన నిర్ణయం తీసుకుంటాం. దయచేసి అందరూ ఈ రోజు మొదలుపెట్టిన యోగాని ప్రతి ఒక్కరు, ఈ రోజు ఏదో కలెక్టర్ పిలిచారు, సవితమ్మ పిలిచింది అనుకుంటా ప్రతి ఒక్కరూ యోగాని కాన్సన్ట్రేట్ చేసి యోగా చేయాలనేదే మా అందరి ఉద్దేశం. మరి ఈరోజు మనకు ఒక గొప్ప వరం, మరి యోగా ప్రపంచ యోగా దినోత్సవం మనం వైజాగ్ లో చేసుకుంటున్నాం. గిన్నీస్ రికార్డ్ ఎక్కాలి, ఎందుకంటే యోగాకు అంత ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు పిలవగానే స్వయాన నరేంద్ర మోడీ గారే, మన ప్రధానమంత్రి గారే ఈ నెల 21వ తారీఖున వైజాగ్ లో యోగా డే చేసుకుంటున్నాం. మరి మనం కూడా మన ముఖ్యమంత్రి కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యోగా డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. కాబట్టి అందరూ వైజాగ్ కూడా వచ్చి విజయోత్సవం చేయవలసిందిగా కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఈరోజు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో ఈరోజు
మధు, నా చెయ్యి కింద నుంచి బరువు అయింది, బరువు పెడుతుంది కదా.
TV9 కనపడలే,
Kia, ఎందుకంటే కియా అంటేనే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు.
కనపడలే TV9.
మరి కియా ఇంటర్నేషనల్ కియా కారు పరిశ్రమల దగ్గర ఈరోజు మేము మరి మా కలెక్టర్ గారు, మరి జేసీ గారు, ఆర్డీఓ గారు, ఉన్నత అధికారులు, అదేవిధంగా కియా ఎండి, మరి ఇక్కడ విచ్చేసిన ప్రజలు అందరూ ఘనంగా యోగా డే ఈరోజు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకున్నాం. పెనుగొండ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో వేలాది మందితో ఉత్సాహంగా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ దేశం బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలి అని ఒక గొప్ప నిర్ణయంతో ప్రతి నియోజకవర్గంలో యోగా డే చేయాలని మన ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. మరి 175 నియోజకవర్గాల్లో కూడా యోగా డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ నెల 21న వైజాగ్లో మరి ఇంటర్నేషనల్ యోగా డే కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. మన స్వయాన నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు స్వయాన నరేంద్ర మోడీ గారే యోగా డేకి వస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒకటే, ప్రతి ఒక్కరూ యోగా చెయ్యాలి. ఎందుకంటే మన భారతదేశ చరిత్ర 5000 సంవత్సరం కిందట నుంచి కూడా యోగా ఉంది. మరి ఎంతో మంది పెద్దలు యోగా చేయడం వల్లనే ఆరోగ్యంగా వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉన్నారు. మరి గతంలో యాగాలు చేయడం కావచ్చు, యోగా చేయడం కావచ్చు, మనం ఎంతో మంది మన చరిత్రలో తెలుసుకున్నాం. దయచేసి ఇప్పుడు కలుషితమైపోతున్న ఈ వాతావరణం కావచ్చు, ఫుడ్ కావచ్చు, నీరు కావచ్చు, మరి మనం ప్రతి ఒక్కరూ దీనికి రెమెడీ ఏంటంటే మనం ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం.
డౌన్ చేయండి. మహేష్ కిందికనా.
డాక్టర్ దగ్గర కన్నా ముందు మనం యోగా చేయాలి. యోగా చేస్తే మనలో ఏకాగ్రత పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. మనం ఏం చేస్తున్నాం ఈ సొసైటీలో మనం మంచి చేయాలంటే ముఖ్యంగా మనం అందరూ యోగా కనీసం 1 అవర్ మార్నింగ్ టైమ్స్ యోగా చేయడం వల్ల అందరికీ ఆరోగ్యంగా ఉంటాం. దయచేసి ప్రతి ఒక్కరూ యోగా చేయాలని కూడా కోరుకుంటూ, ఎందుకంటే ఈరోజు ఒక పక్క ప్రధానమంత్రి గారు, ఒక పక్క మనం డిప్యూటీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు ఈరోజు, ఎందుకంటే ఒక పక్క పర్యావరణాన్ని కాపాడాలి. మొన్నటి రోజు మనం కోటి మొక్కలు నాటాం, దాంతోపాటు ఈరోజు యోగా కూడా మనం చేసుకుంటూ వెళ్తే మనం భావితరాలకు ఇది ఒక స్ఫూర్తిగా ఉండాలి. మనం యోగా చేస్తే మన పిల్లలు కూడా యోగా చేస్తారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, సమాజం ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ యోగా మస్ట్ అండ్ షుడ్గా మనం ఏదైతే సెల్లులో టైం వేస్ట్ చేసుకుంటూ సెల్లు చూసుకుంటున్నామే తప్ప దయచేసి ప్రతి ఒక్కరూ యోగా చేయాలనేది ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్. ఎందుకంటే చాలా మంచి అవగాహన, చాలా తక్కువ సమయంలో కూడా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దయచేసి అందరూ యోగా చేయండి. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన అధికారులు
కియా దగ్గర మనం యోగా కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
మహేష్ అన్న మైక్ దగ్గర పెట్టు.
ఇందులో భాగంగా సహకరించిన ప్రతి ఒక్కరికి, మంత్రి గారికి, కియా అడ్మినిస్ట్రేషన్ ఖాన్ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ అధికారులు, వచ్చిన ప్రజలందరికీ. మీ అందరికీ తెలుసు, మనం జూన్ 21వ తారీఖు ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం ఈ సంవత్సరం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా మనం మన జిల్లాలో కూడా ప్రతి ఒక్క సచివాలయంలో, ప్రతి ఒక్క మండలంలో, జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రతి చోట కూడా మనం ఈ యొక్క యోగా కార్యక్రమం ఇంకా 21వ తారీఖు మనకి తీసుకెళ్తూ, అలాగే ఈ యొక్క 4 టూరిజం ప్లేసెస్లో మనం జిల్లాలో ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేసామో అవన్నీ కంప్లీట్ చేసుకొని, అలాగే మనకి థీమ్ బేస్డ్ ఏమి ఇచ్చారో ధర్మవరంలో కంప్లీట్ యోగా చేసుకోవడం జరిగింది. ఇందులో ప్రజలందరికీ చెప్పడం ఏంటంటే, మీ అందరికీ పని ఒత్తిడి అనేది ఉంటుంది. ఇప్పుడు కియాలో కూడా పనిచేసుకునే వాళ్ళకి చాలా మందికి పని ఒత్తిడి ఉంటుంది, అండ్ ఆఫీసర్స్ అందరికీ పని ఒత్తిడి ఉంటుంది. ఇవన్నీ కూడా మీ యొక్క ప్రతిరోజు కూడా ఒక అరగంట మీరు దీనికోసం కేటాయించి ఒక యోగా అనేది అలవాటు చేసుకుంటే మీ ఆరోగ్యానికి, మీ యొక్క మానసిక ఉల్లాసానికి, ఉత్సాహానికి కూడా మనకి ఇది ఒక ప్రోత్సాహితాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you. Thank you.